Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ వ్లాగు ఉదయం నుంచి స్టార్ట్ చేశాను. ఇంకప్పటికే యథావిధిగా ఇంట్లో పనులన్నీ అయిపోయాయి అనమాట. కసులు కొట్టడం, బండలు తుడచడం అయితే చేశాను. సామాన్లు వచ్చేసి ఇంకా టిఫిన్ చేసేటప్పుడు కడుగుదాంలే అనేసి పెట్టేశాను. ఒక్కరోజు రాత్రి కడగకపోతే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ నాకు ఒక అరగంట టైం పడుతుంది. దానికోసమే నైట్ ఏదేమైనా కడిగేస్తాను. నైట్ పడుకోవడం లేటే పడుకున్నాం అనమాట. 11 అలా అయ్యింది. ఇంకా మా ఆయన వచ్చేసరికి లేట్ అయింది. మళ్ళీ తనకు దోశ వేయాలి కదా అన్నట్లు కడగలేదన్నమాట. ఇంకా స్టవ్ కూడా ఏం తుడిచలేదు, కడగలేదు, అలానే పెట్టేశాను. ఉదయం లేచి ఇంకా ఇక్కడ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బాబుకి పెరగన్నం తింటాడు అనేసి అన్నం అయితే ఒకటేసారి పెట్టేశాను మధ్యాహ్నానికి, ఇప్పటికి బాబుకి తినడం కోసము. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ చేస్తున్నాను అనమాట. దోశ కోసం చట్నీ చేయాలనేసి పల్లీలు అయితే మా అమ్మాయి వేయించుతుందనమాట. మమ్మీ నేను హెల్ప్ చేస్తాను అన్నట్లు. అప్పటికే పాపకు జడలు వేసేస్తాను, అయిపోయిందనమాట. పిల్లల వాటర్ బాటిల్స్ కూడా కడిగాను చూడండి. సామాన్లు కడిగిన తర్వాత ఒకటేసారి ఇంకా వంటకు వాడుకోవడం కోసము నీళ్ళు అయితే ఒక బిందె పట్టేసుకున్నాను. ఇంకా అన్నం అవుతుందనమాట. ఇంకా చట్నీ చేసేసి దోశ అనేది వేయాలి. చిన్నోడు పెరగన్నం పెట్టానమాట. నైట్ కొంచెం గొంతులో మంటలాగా ఉంది, నైట్ నిద్రపోలేదనమాట సరిగా. దానికోసం పెరగన్నం పెట్టేద్దాంలే అన్నట్లు అన్నం అయితే బియ్యం కడిగి పెట్టేసి ఇక్కడ అన్నం వండేస్తున్నాను. ఇంకా పెద్దోడికి పాపకి దోశ అయితే వేయాలన్నమాట. దోశ పిండి ఉంది, చట్నీ చేద్దామని ఇక్కడ పల్లీలు వేయిస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఒక్కరోజు రాత్రి చేయకపోతే ఉదయం పని ఇలా ఉంటుందన్నమాట. ఎన్ని సామాన్లు ఉన్నాయి చూడండి. ఇంకా నైట్ దోశనే చేశాను అనమాట. దోశ తిన్నవి ఇవే, అవి కూడా ఎక్కువైపోయాయి చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి అన్నము మెంతికూర పప్పు చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా అన్నం ఎలాగో ఉంది కదా, ఇంకా పప్పు ఒకటి చేయాలి అనుకున్నాను. తర్వాత అనుకోకుండా మళ్ళీ పెద్దమ్మ పెద్దనాన్న వచ్చారు. ఇంకా మళ్ళీ అన్నం సరిపోదు అన్నట్లు మళ్ళీ కూడా మధ్యాహ్నం అన్నం చేశాను అనమాట. ఇంక ఇక్కడ పప్పుకైతే పెట్టేస్తున్నాను. ఇంకా కందిపప్పు కడిగేసి అందులో పసుపు, కారము, చింతపండు, తర్వాత మెంతాకు, కొత్తిమీర కూడా వేస్తాను. తర్వాత ఇంకొక 2 టమాటాలు, ఒక 2 చిన్నవి ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు కట్ చేసి వేసేసి నీళ్ళు పోసి ఇంకా విజిల్ అయితే పెట్టేస్తాను అనమాట. తర్వాత హౌస్ కొంచెం క్లీన్ చేద్దాం అనుకున్నాను. వారానికి ఒకసారి గూళ్ళు తుడుస్తూనే ఉంటాను అనమాట. ఇంకా అలాగే పీరియడ్ అయిపోయిన తర్వాత ఇంకా క్లీన్ చేద్దాము. నెక్స్ట్ డే సాటర్డే పూజ చేయాలి. ఇంకా పటాలు అన్నీ, దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టి పూజ చేసుకోవాలన్నట్లు ఈరోజు కొంచెం గూళ్ళన్నీ తుడిచాను అనమాట. సింపుల్గానే, మరి డీప్ క్లీన్ కాదు, నార్మల్ క్లీన్ కూడా కాదు. వారానికి ఒకసారి అలా గూళ్ళన్నీ తుడిచేసి ఇంకా సోఫా అవి బెడ్ పైన ఉన్నవన్నీ తీసి వాషింగ్ మిషన్ వేసేసాను అనమాట. ఇంకా అన్ని బట్టలు కూడా ముందు రోజు చేత్తో కూడా ఉతికినే ఉన్నాయి, హ్యాండ్ వాష్ చేసినవి, పిల్లల యూనిఫామ్స్ అవన్నీ. ఇంకా అవి కూడా బట్టలు మడత పెట్టాలి. చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంక ఇదిగోండి పప్పు అయితే పెట్టేశాను కుక్కర్లో. తర్వాత ఇంకా సామాన్లు కడగాలన్నమాట, ఉదయం తిన్నవి వండినవి అన్నీ.
ఉదయం ఒకసారి కడిగాను, మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం ఒకసారి, మళ్ళీ సాయంత్రం ఒకసారి, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు ఒకసారి ఇలా కడగాల్సి వస్తుంది అనమాట. రోజుకి ఎంత లేదన్నా ఒక 4 టైమ్స్ ఈజీగా. తర్వాత వచ్చేసి ఇంకా తొక్కలన్నీ ఇక్కడ డస్ట్బిన్లో వేసేసుకొని వాటర్ది కూడా కడిగేసి ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా వంట చేసిన తర్వాత ఒకటేసారి సామాన్లు కడిగిన తర్వాత ఇల్లంతా ఒకసారి తుడిచేసాను అనమాట, క్లాత్ పెట్టేసి. ఇంకా నెక్స్ట్ డే పూజ చేసుకోవాలి, వాటి కోసం సాయంత్రం కొన్ని పనులు అరేంజ్ చేసి పెట్టేసుకుంటాను. నెక్స్ట్ డే కొంచెం ఈజీ అవుతుంది. ఇంకా అదే కాక పిల్లలకు 3 డేస్ హాలిడేస్ వచ్చాయన్నమాట. Saturday, Sunday, Monday 3 days holidays వచ్చాయి. ఇంకేమో ఊరికి కూడా ఏం అనుకోలేదు, వెళ్ళాలనిపించట్లేదు అనమాట. పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటికి చదివించడం, రాపించడం, హోంవర్క్స్ కూడా హాలిడేస్ అంటే ఎక్కువ ఇస్తారనమాట. వీళ్ళకి ఒక 7 హోంవర్క్స్ అలా ఇస్తారు, 5-6 హోంవర్క్స్ పైనే ఇస్తారనమాట ఒక్కొక్కరికి. మామూలుగా 6 సబ్జెక్ట్స్ అలా ఉంటే వీళ్ళకి ఎక్స్ట్రా జీకే, కంప్యూటరు, గ్రామరు ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి రాయడము ఒకటి, మళ్ళీ రీడింగ్ ఒకటి కూడా ఉంటుందన్నమాట ఎక్స్ట్రా. దానికోసం హోంవర్క్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకెందుకంటే బట్టలన్నీ ఇప్పుడు తీసేస్తున్నాను, ఇవన్నీ నీట్గా మడత పెట్టాలి. ఆరినవి ఆరనివి అలానే పెట్టేశాను అనమాట. మళ్ళీ సాయంత్రం కూడా వాషింగ్ మిషన్ వేసే ఉన్నాయి బట్టలు. ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రం పాలకూర ఎగ్ ఫ్రై చేద్దాము అనేసి కడిగేస్తూ ఉన్నాను అనమాట. ఇది ఊరు నుంచి పంపించారని చెప్పాను కదా, అప్పటిదే ఇది. ఇంకా రొట్టె చేసి ఎగ్ ఇలా పాలకూర ఎగ్ ఫ్రై కలిపి చేద్దాము, బాగుంటుంది. ఉత్త పాలకూర చేశానంటే తినరు మామూలుగా అయితే, దానికోసం ఎగ్ వేసానంటే కొంచెం బాగా ఇష్టంగా తింటారనమాట. ఈ విధంగా కొద్దిసేపు ఒక అరగంట ముందు కడిగి పెట్టాను, ఆ వాటర్ మొత్తం కారిపోతాయి కదా, తర్వాత మనకు ఫ్రై బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. దానికోసం ఇక్కడ కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే హోంవర్క్లు రాస్తానే ఉన్నారు, రాస్తానే ఉన్నారు, ఎంతకీ అయిపోవట్లేదు అనమాట. ఒక 2 రోజులు స్కూల్ లేదు అంటే మామూలుగా అయినా, ఒకవేళ సండే అలా హాలిడే వచ్చినా కూడా హోంవర్క్స్ ఎక్కువ ఇస్తారనమాట. ఇలా కింద ఇది పెట్టేసి స్టాండ్ లాంటిది ఇది ఈ గిన్నె అయితే పెట్టేస్తున్నాను అనమాట. నీళ్ళంతా కారిపోతాయి కదా అనేసి ఇలా పెట్టేశాను. ఇంకా వీడియో అయితే తర్వాత ఏం షూట్ చేయలేదన్నమాట. పెద్దోడు ఏదో సంబంధించినవి వాడు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండే అనమాట. ఏదో ఒకటి యాప్ క్రియేట్ చేయాలి స్కూల్కి సంబంధించింది అన్నట్లు వాళ్ళ ఫ్రెండ్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండే. వీడియో అయితే తీద్దాం అనుకున్నాను కానీ ఎలా చేస్తాను అనేసి ఇంకేం తీయలేదు. సింపుల్గా అయితే చెప్పేస్తాను. ఇలా స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసి తగినంత పోపు దినుసులు, ఉల్లిగడ్డలు వేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఉల్లిగడ్డ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. తర్వాత పాలకూర వేసి పాలకూరను కూడా బాగా మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా మగ్గిన తర్వాత ఎగ్స్ వేసేసి కొంచెం కారము మళ్ళీ ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా అంతే, బాగా వేయించుకుంటే ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా రొట్టె కోసం కూడా నీళ్ళు అయితే పెట్టేశాను ఒక సైడు.
ఇంకా ఇది కొంచెం అన్నం ఉంది మధ్యాహ్నం అంతే అనమాట, అయిపోయింది. మధ్యాహ్నం పప్పు చేశాను, పప్పు కూడా అయిపోయింది అనమాట. లేదంటే నైట్కి ఉంటుందిలే అనుకున్నాను కానీ అయిపోయింది. ఇంకా తర్వాత వంట అయితే చేసేసాము. ఇక్కడ తింటా ఉన్నాం అనమాట. పిల్లలు పెట్టేసి నేను కూడా ఒకటేసారి పిల్లలతో పాటు తింటున్నాను. ఇంక ఇదిగోండి పాలకూర ఎగ్ ఫ్రై రొట్టె అనమాట. ముందు రోజైతే కొంచెం టమాటా కూర ఉండింది, అన్నం అయితే కొంచెమే ఉండే అనమాట. ఇంకా ఫైనల్గా అయితే పెట్టేసుకొని తింటున్నాము. బ్లాగ్ అయితే సింపుల్గానే అనమాట, ఇంకేదో అలా అలా తీసాను అంతే. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇదే అనమాట, సింపుల్గా అయితే తీసాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంత ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఒకవేళ వ్లాగ్ నచ్చినట్లయితే చిన్న కామెంట్ ఇవ్వండి. మీరు ఇచ్చే కామెంట్ అనేది చిన్న హోప్ అనమాట. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ అనేది వీడియో చాలామందికి షేర్ అవుతుంది. అది కూడా కొత్తగా చూసేవాళ్ళు నచ్చితేనే, లేదంటే మీ ఇష్టం అంతే అనమాట. ఇంకా ఇదిగోండి ఫైనల్గా అయితే తింటా ఉన్నాము ఇక్కడ. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇది.